క్రీస్తునందు దేవుని బిడ్డలారా, యేసయ్య నామం పేరట మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ఈ దినాన్న దేవుడు మనల్ని సజీవుల లెక్కలో ఉంచారండి. మనకంటే బలవంతులు, సామంతులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు ప్రియులారా. అల్పులం మనం, బలహీనులం మనం, శక్తిహీనులం మనం. కానీ బలవంతుడైనటువంటి దేవుని హస్తాల క్రింద ఎంత భద్రత మనకి ఇవ్వబడింది ప్రియులారా. మంచిది, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి 97వ సంకీర్తన 10వ చరణాన్ని మనం చదువుకుందాం. యెహోవాను ప్రేమించువారులారా, చెడుతనమును అసహించుకునుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. దేవుడి మాటల ద్వారా ఈ ఉదయకాల సమయమందు తన శ్రేష్టమైన ఉద్దేశములు మన ముందుంచునుగాక. ప్రియులారా, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనం చూస్తున్నప్పుడు దేవుని ప్రేమించేవారంట చెడుతనమును అసహించుకోవాలంట. మనలో చాలా మంది అనుకుంటాం, నాకు యేసయ్య అంటే చాలా ఇష్టం అండి, దేవుని సన్నిధి అంటే చాలా ఇష్టం అండి, పాటలు పాడడం అంటే ఇష్టం అండి, వాక్యం చదవటం అంటే ఇష్టం అండి, మందిరములో సభల్లో పరిచర్య చేయడం అంటే ఇష్టం అండి. మంచిదే, కానీ ఇవి చేస్తూ చెడును కూడా కొనసాగిస్తున్నట్లయితే నీవు చేసిన ఆ మంచి పనికి ప్రతిఫలం నువ్వు అనుభవించలేవు. దేవుని ప్రేమించినప్పుడు దేవునికి ఇష్టము లేనటువంటి వాటిని మనం విడిచిపెట్టేయాలి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తే దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను అనడానికి నిదర్శనం ఏంటి అసలు? ఒక మాట చెప్పన, నీవు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని ఆజ్ఞలను గైకుంటావు అన్నమాట. నేను ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాను, దేవుని ఆజ్ఞలను గైకొనటం అంటే ఏంటి, దేవుని ప్రేమించడం అంటే ఏంటో తెలుసా? దేవుడు మనతో చెప్తాడు, నువ్వు ఇది చేయకు అని చెప్పేసి. అలా చేయకుండా ఉండటమే దేవుణ్ణి ప్రేమించడం. దేవుడు కొన్నిసార్లు అంటాడు, నువ్వు ఇది చెయ్యి అన్నప్పుడు అది కష్టమైన చేయడమే మనం దేవుణ్ణి ప్రేమించడం. ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను గైకుంటారు. అంత మాత్రమే కాదు, దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన మాట వింటారు. ప్రియులారా, ఆయన మాట వింటారు. ప్రతిదినం ఈ కార్యక్రమాల ద్వారా అనేకమైన సందేశాలు ఈ భారభరితమైనటువంటి పరిచర్యలో మీకు అందించడానికి గొప్ప ఉద్దేశం ఏంటో తెలుసా? మా పట్ల దేవుడుంచిన భారాన్ని ఆయన చిత్తాన్ని, ఆయనకిష్టమైనటువంటి పనిని కొనసాగిస్తూ అనేకులను ప్రభు దగ్గరికి నడిపించాలన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశం ప్రియులారా. ఈ దినాన్న ప్రభుని ప్రేమిస్తే ఎందుకు నీవు ఇంకా ఆ పాప పరిస్థితులను కొనసాగిస్తా ఉన్నావు? దేవుని నువ్వు ప్రేమిస్తున్నట్లయితే వాక్యాన్ని విని కూడా నీ హృదయములో ఉన్నటువంటి ఆ భయంకరమైన పరిస్థితులను విడిచిపెట్టలేకపోతా ఉన్నావు. ప్రియులారా, దేవుని వాక్యము మనకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? మీరు దేవుణ్ణి ప్రేమిస్తే పాపము చేయకండి దయచేసి. బైబిల్లో యోసేపు దేవుణ్ణి ప్రేమించాడండి. ఎంతలా ప్రేమించాడో తెలుసా? సొంత అన్నలు తనని కొట్టి చంపాలని ప్రయత్నించిన, పోతీఫర్ ఇంటిలో నింద అవమానం ఎదురై తనను సెరసాలకు నడిపించిన, జైలు పాలైన దేవుడిని అతను విడిచిపెట్టలేదు. పాపము రమ్మని పిలిచిన ఆ పాపాన్ని విడిచిపెట్టి పారిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. దేవుడు అందుకనే యోసేపును దేశానికి గొప్ప అధికారిగా ఒక దినాన్ని మార్చాడు. అవును ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించినప్పుడు మన జీవితాలు ఈ లోకంలో ఉన్నతంగా ఉంచబడతాయి. యవనస్తులారా, అలాగునే ఈ సందేశాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీరు ప్రభుని ప్రేమిస్తున్నట్లయితే చెడును అసహించుకోండి, పాపాన్ని అసహించుకోండి. పౌలు అంటున్నాడు, దేవుణ్ణి నేను ప్రేమిస్తా ఉన్నాను, అందుచేత ఈ నాకున్న జ్ఞానం కానీ నేను ఏది కలుగున్న లోకపరంగా అవన్నీ పెంటతో సమానంగా నేను చూస్తున్నాను, ఇవేవి నాకు వద్దు, ఎందుకంటే నేను ప్రభును కలుగున్నాను. ఎంత అపారమైన ప్రేమ అండి ప్రియులారా. ఇది నాన్న మనం కూడా దేవుడి పట్ల అపారమైన ప్రేమను కలుగున్నప్పుడు ఆయన ప్రేమ మన మీద ఉంటుంది. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక. తలలు వంచండి ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, ఎంత గొప్ప దేవుడవు నాయన. ఈ ఉదయకాల సమయంలో చక్కటి శ్రేష్టమైన మాటలు మాతో మాట్లాడావు. దేవా, మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లయితే మీ ఆజ్ఞలకు లోబడి ఉంటాం, మీ మాటలు గైకుంటాం ప్రభా. దేవా, మా నాయన ప్రేమ లేనివాడు వ్యర్థుడు అని చెప్పి వాక్యము సెలవిస్తా ఉంది తండ్రి. మేమందరము మిమ్మలను ప్రేమింప బద్ధులమై ఉన్నాము గనక అట్టి పురుకొల్పైనటువంటి ఆత్మను మా జీవితాల్లో మీరు అనుగ్రహించమని, అందరూ కూడా మిమ్మలను ప్రేమిస్తూ మీ ప్రేమను బట్టి నాయన వారందరూ ఆశీర్వదింపబడటానికి సహాయం చేయమని యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని కృప మీకు తోడైండును గాక. May God bless you.